Praise the Lord. అందరూ బాగున్నారండి? కొన్ని కొన్నిసార్లు కొన్ని ప్రార్థనలు పెడుతున్నాను కదా, అంటే ఇప్పుడు చిన్నపిల్లల గురించి ఎలా ప్రార్థన చేసుకోవాలి, అలాగే అప్పులు తీరాలని ఎలా ప్రార్థన చేసుకోవాలి, అది నేను చెప్పేది కాదండి. దేవుని కృపను బట్టి, తండ్రి మనకిచ్చిన, తండ్రి ఇచ్చిన ఆలోచన బట్టే చెప్పగలుగుతున్నాను. కానీ నా సొంత ఆలోచన మాత్రం కానే కాదు. ఇది నా మాటలు అని మాత్రం మీరు తీసుకోవద్దు. తండ్రి మనతో చెప్తున్నాడు, మీతో కాదు, నాతో కూడా తండ్రి చెప్తున్నాడు. ఆ వీడియో చూసేటప్పుడు కూడా, ఓహో నా బిడ్డలు నేను ఇలా పెంచాలనుకుంటా, ఓహో అప్పుల కోసం ఇలా ప్రార్థన చేసుకోవాలనుకుంటా అని నేను కూడా నాకు ఆలోచించుకుంటాను. అలా మీరు ఇక్కడ నేను అనేది ఇంపార్టెంట్ కాదు, మన తండ్రి మనల్ని సరైన దారిలో నడిపిస్తున్నాడు. మనం ప్రార్థన చేస్తున్నాం కానీ ఎలా చేస్తున్నాము, ఎలా చేయలేకపోతున్నాము, సరైన ప్రార్థన ఎలా చేయాలో తండ్రి మనకు నేర్పిస్తున్నాడు. అలాగే ఇప్పుడు మన ప్రతి ఇళ్లలో కూడా పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ముసలి వాళ్ళు అంటే అమ్మమ్మలు తాతయ్యలు ఉంటారు కదా. చాలా మందికి అదిగాక పెద్దవాళ్ళకే కాదు, చిన్న వయసులో కూడా బీపీ షుగర్లు వస్తున్నాయి కదా. షుగర్ చాలా మందికి షుగర్ ఉంటుంది, చాలా మందికి బీపీ ఉంటుంది. అయితే కొంతమంది ప్రార్థించమని అడుగుతున్నారు. షుగరు, బీపీ, మోకాళ్ళ నొప్పులు అవి సహజం ఇక ఒక వయసు వచ్చిన తర్వాత. ఈ బీపీలు షుగర్లు కంట్రోల్ అవ్వడానికి, కంట్రోల్లో ఉండడానికి మనం ఒక పని చేయాలి అని చెప్దామని తండ్రి చెప్పమని తండ్రి ప్రేరేపణించాడు. అదేంటంటే, మీ జీవితంలో మీ ఫ్యామిలీలో తండ్రి ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక మేలు చేస్తానే ఉండుంటాడు కదా. అసలు తండ్రి చిత్తం లేకుండా, తండ్రి కాపుదల లేకుండా, తండ్రి మీ అవసరాలు తీర్చకుండా ఇంతకాలం మీరు జీవించి ఉండలేరు కదా. కాబట్టి ఒక్కసారి మీరు అంటే ఇప్పుడు మన హస్బెండ్స్ కానీ మన పిల్లలు కానీ బయటికి వెళ్ళిపోతారు. పిల్లలైతే స్కూల్స్కి లేకపోతే జాబులకి అట్లా వెళ్ళిపోతారు కదా. వెళ్ళిపోయిన తర్వాత మనం ఇంట్లో ఖాళీగా ఉంటాం. పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఏ పని చేయలేరు. అలాగే కొంతమంది ఆడవాళ్ళు హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, ఖాళీగానే ఉంటాం. కాబట్టి సీరియల్స్ సినిమాలు కాకుండా అండి, తండ్రి మన జీవితంలో ఇప్పుడు మనం ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, మ్యారేజ్ అయిన దగ్గర నుంచి, లేదా మీరు చిన్న వయసులో మీరు బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీ అమ్మా నాన్న దగ్గర మీరు పెరిగారు కదా, వాళ్ళు అప్పుడు అక్కడున్నప్పుడు ఒక్కోసారి కొన్ని పరిస్థితులు భయంకరంగా ఉండుండొచ్చు. అంటే మేబీ అనారోగ్య సమస్యలు వచ్చి ఉండొచ్చు, లేదా మీ ఫీజు విషయంలో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు, లేదా ఇంకా వేరే వేరే విషయంలో. ఆ టైంలో ఖచ్చితంగా మీరు ప్రార్థన చేసుకున్నప్పుడు మీ ప్రార్థనకి జవాబు వచ్చింది. ఇప్పుడు అనారోగ్య సమస్య వచ్చింది, ప్రార్థన చేసాము, తగ్గిపోయింది. మరి అది దేవునికి కృతజ్ఞత చెప్పారా? అప్పుడే చెప్తారా? ఇప్పుడు చెప్పరా? బీపీలు షుగర్లు ఇవన్నీ కంట్రోల్లో కావాలంటే ఒకే ఒక్క పని చేయండి. తండ్రి చేసిన ప్రతి మేలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక్కసారి వెనక్కి వెళ్ళండి, మీ బాల్యంలోకి వెళ్ళండి. దావీదు గారు ఇదే చేశాడు, ఎక్కువ ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఈ పనే చేశాడు దావీదు. బాల్యంలో తండ్రి, నా తల్లి గర్భంలో నేను రూపింపబడకముందే నీవు నన్ను ఎరిగి ఉన్నావయ్యా, అక్కడికి వెళ్ళాడు, అమ్మ గర్భంలోకి వెళ్ళాడు. అక్కడి నుంచి స్తుతించడం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకున్నాడు. ప్రతిరోజు అలవాటు చేసుకున్నాడు. అందుకే మీరు కూడా ఇదే పని చేయండి. ఖచ్చితంగా మీకు బీపీ కంట్రోల్లో ఉండిద్ది, షుగర్ కూడా కంట్రోల్లో ఉండిద్ది. ఎందుకంటే ఫ్యూచర్ గురించి మనకి భయం ఉండదు. ఇక తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుంటా ఉండి దేవుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్తా ఉంటే ఒకలాంటి మనకు తెలియకుండానే ఒకలాంటి సంతోషం వచ్చింది. సంతోషిస్తా ఉంటే, హ్యాపీగా ఉంటే బీపీ వచ్చిందా, షుగర్ వచ్చిందా? రాదు కదా. ఏదైనా సమస్య గురించి గంటల గంటలు ఆలోచిస్తేనే బీపీ పెరిగింది, గంటల గంటలు ఆలోచిస్తేనే షుగర్ పెరిగింది. అలా కాకుండా తండ్రి చేసిన ప్రతి మేలు గనక మీరు ఇప్పుడు మీకు డెలివరీ అప్పుడు నార్మల్ డెలివరీ గురించో లేకపోతే ఇద్దరు బిడ్డ తల్లి ఇద్దరు క్షేమంగా ఉండాలని PRAYER చేసుకుంటాము. ఖచ్చితంగా నేను చేసుకున్నాను, మీరు చేసుకుని ఉంటారు. మరి మన కళ్ళ ముందు మన బిడ్డలు తిరుగుతున్నారంటే మనం క్షేమంగా ఉన్నాము, మన బిడ్డలు కూడా తండ్రి క్షేమంగా సుఖమైన కాన్పు తండ్రి మనకిచ్చాడు. ఆ టైంలో కూడా మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా బయటపడేసి ఇప్పుడు మన పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే మరి తండ్రి చేసిన కార్యమే కదండి, తండ్రి చేసిన అద్భుతమే కదా. ఎంతోమంది తల్లులు పురిట్లోనే బిడ్డలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, గర్భాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. మీ బిడ్డలు చూసినప్పుడల్లా దేవుడు తండ్రి చేసిన ఈ కార్యం మీకు గుర్తు రావాలి. మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే, స్కూల్కి వెళ్ళి ఇంటికి వస్తున్నారంటే, క్షేమంగా వస్తున్నారంటే అది కేవలం నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటున్నాడు, అందుకే నా బిడ్డలు క్షేమంగా వస్తున్నాడు. నా భర్త క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చారంటే అది ఆయన తీసుకున్న జాగ్రత్త కాదు, నా తండ్రి. ఇలా మీరు ఆలోచించడం అలవాటు చేసుకోండి. మీకు షుగర్ కానీ బీపీ కానీ ఏది రాదండి. ఒకలాంటి ఆనందం మీకు తెలియకుండానే సంతోషం అనేది సంతోషించడం మీరు స్టార్ట్ అవుతారు, స్టార్ట్ చేసుకుంటారు. మీకు అలవాటు అయిపోయింది సంతోషంగా ఉండడం. ఎందుకంటే ఎన్నో కార్యాలు, ఒకటి కాదు రెండు కాదు, తండ్రి కొన్ని ఇక చెప్పలేము, ఎన్నో అద్భుతాలు చేస్తుంటాడు ప్రతి ఒక్కరి గృహంలో. మీరు ఆలోచించండి, అవన్నీ మీరు జ్ఞాపకం చేసుకుని గుర్తు చేసుకోండి. ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు అయితే మీ పిల్లల విషయంలో లేదా మీ మనవళ్ళ మనవరాళ్ల విషయంలో ఎన్నో సమస్యలు మీరు చూసుంటారు, జీవితాన్ని మీరు చూశారు కాబట్టి ఆ సమస్యల నుంచి కూడా తండ్రి కాపాడుకుంటా కాపాడుకుంటా అద్భుత కార్యం చేసుకుంటా చేసుకుంటా ఇక్కడ వరకు తీసుకొచ్చి మీ కుటుంబాన్ని నిలబెట్టాడంటే అది మన సొంత ఆలోచనతోనూ మన సామర్థ్యంతోనూ మన బలంతో చేస్తే అయ్యేది కాదు కదా. మరి ఇన్ని సంవత్సరాలు మీరు క్షేమంగా ఉన్నారంటే అది కేవలం దేవుని కృప అని ప్రతిరోజు మీరు ఖాళీ దొరికినప్పుడల్లా మనస్ఫూర్తిగా ఖాళీగా కూర్చొని ఇంట్లో ఉన్న సమస్యలు, నా మనవడికి జాబు లేదే, నా కూతురికి అది లేదే, నా కూతురికి ఇది లేదే, ఇవి ఆలోచించొద్దు. నా తండ్రి, నేను చిన్నగా ఉన్నప్పుడు నా తండ్రి అప్పుడు నా ఇంట్లోకి ఆ సమస్య వచ్చినప్పుడు నా తండ్రి నాకు పరిష్కారం పంపించాడమ్మా, నాకు తెలియకుండానే ప్రార్థన చేశాను, నేను చేసిన ప్రార్థన కూడా నా తండ్రి నాకు జవాబు పంపించాడు. అలాంటి హృదయాన్ని మీరు అలవాటు చేసుకోండి, అలా ఆలోచించడం మీరు అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా బీపీలు షుగర్లు కంట్రోల్లో ఉంటాయి. ఇక్కడ దాకా నా తండ్రే గనక ఆ రోజు నాకు తండ్రి నాకు సహాయం చేయకపోయినట్టయితే నా పరిస్థితి ఎలా ఉండేదో, నా కుటుంబం రోడ్డును పడేది. నాకు ఉద్యోగం లేదని ప్రార్థన చేసినప్పుడు నా తండ్రి నాకు ఉద్యోగం చూపించాడు. నా తండ్రి నాకు చూపించిన ఉద్యోగంతోనే నా బిడ్డలు పోషించాను, పెంచాను, చదివించాను. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఈ స్థితిలో ఉన్నారంటే కారణం నేను చేసిన ఉద్యోగం కాదు, నా తండ్రి నాకిచ్చిన ఉద్యోగం. నా మీద జాలిపడి నేను అడిగానని నా తండ్రి నాకు ఉద్యోగం చూపించాడు అని ఆలోచించండి. ఇలా ఆలోచించడం మీరు స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా ఒక పక్క మీ కుటుంబం ఆశీర్వదించబడింది, మీకు కూడా అనారోగ్య సమస్యలు కూడా రావు. పాజిటివ్ మైండ్ కలిగి ఉండడం అలవాటు చేసుకోండి. నెగిటివ్గా ఆలోచించొద్దు. తండ్రి చేసిన మేలును కనుక జ్ఞాపకం చేసుకుంటే, గుర్తు చేసుకుంటే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య వస్తానే ఉంది. ఆ సమస్యల నుంచి మన తండ్రి మనకు తోడుగా ఉండి ఆ సమస్యల నుంచి తప్పించుకుంటా తప్పించుకుంటా మనల్ని బయట పడేస్తానే ఉన్నాడు. మనం ఉద్యోగం చేసే టైంలో అంటే అంత టైం లేకపోవచ్చు, అవన్నీ గుర్తు చేసుకుని దేవుడికి స్తుతించే అంత టైం లేకపోవచ్చు. కానీ ఇప్పుడు మీరు పెద్ద వయసు అయితే మీకు చాలా టైము. ఆ తండ్రి, మన తండ్రి ఆ వయసు, అంత వయసులో కూడా మిమ్మల్ని క్షేమంగా ఉంచారంటే దేవుని స్తుతించడానికే. అయ్యా, నాకు ఆ టైంలో నా బిడ్డకి అనారోగ్య సమస్య వచ్చినప్పుడు తండ్రి మీ పాదాలు పట్టుకున్నప్పుడు నా బిడ్డకు స్వస్థత ఇచ్చావయ్యా, లేకపోతే నా బిడ్డ ఇప్పుడు నా కళ్ళ ముందు అట్లా తిరిగేది కాదు, తిరిగేవాడు కాదు. ఇంత క్షేమంగా ఉన్నాడంటే అది కేవలం మీరిచ్చిన స్వస్థతేనయ్యా అని కన్నీటితో దేవుడికి కృతజ్ఞత చెప్పండి. అసలు తండ్రి ఎంత సంతోషిస్తాడోనండి. మీకు కూడా సంతోషం వచ్చింది, ఇక సంతోషంగానే ఉంటారు. ఒక పక్క మీరు చేసిన తండ్రికి మీరు ఆ చూపించిన విధేయతకి, తండ్రికి మీరు చెల్లించిన కృతజ్ఞతకి ఖచ్చితంగా మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మీకు కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు రానివ్వడు, రావిక. సంతోషంగా ఉంటే ఇక షుగర్లు ఎందుకు పెరుగుతాయి, బీపీలు ఎందుకు పెరుగుతాయి? అలా అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీ కుటుంబం ఆశీర్వదించబడింది. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు, ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నాడు, ఆయన జాబ్కి వెళ్తాడు, మా ఆడపడుచు జాబ్కి వెళ్ళింది, వాళ్ళకి టైం ఉండదు ఆఫీసులో పని కాబట్టి దేవుణ్ణి స్తుతించే టైం మేబీ ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు మనం ఇంట్లో ఉంటున్నాము, ఖచ్చితంగా మనకు తండ్రి ఆ సమయాన్ని మనకిచ్చాడు, ఆ అదృష్టాన్ని మనకిచ్చాడు. కష్టపడే మనసు, ఆ కష్టార్జితం, ఆ కష్టపడే ఆ బాధ్యత వాళ్ళకిచ్చాడు. దేవుణ్ణి స్తుతించే అవకాశం మనకిచ్చాడు.
ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అదే తండ్రి చెప్తుంది, సమయాన్ని పోనివ్వద్దు, సద్వినియోగం చేసుకోమంటుంది. ఇందుకే ఆ సమయం మనకిచ్చాడు. తండ్రిని స్తుతించే అదృష్టం మనకిచ్చాడు. మీ బిడ్డలు చూసినప్పుడల్లా, మీరు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అదే గుర్తు రావాలి. డెలివరీ అప్పుడు ఎంత ఇబ్బంది పడ్డాను, ఎంత కష్టపడ్డాను, ఎంత భయపడ్డాను, అయినా సరే తండ్రి నాకు తోడుగా ఉండి నా బిడ్డని నన్ను క్షేమంగా బ్రతికేలా చేశాడు. నా బిడ్డ ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడంటే అది కేవలం నా తండ్రి చేసిన అద్భుతమే అని ఖచ్చితంగా మీరు కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు గురించి కానీ, మీ ఇంట్లో సమస్యలు కానీ ఖచ్చితంగా ఈ పోతా ఉంటాయండి. మీరు గమనించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. నేను అలాగే చేస్తాను అంటే నేను గొప్పదాన్ని నేను చెప్పట్లేదు. అలా చేయడం అలవాటు చేసుకోవడం వల్ల నేను పొందుకున్న మేలులు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను అడిగిన దాన్ని అడగను దాదాపు, అంటే మరీ ఆడంబరాలకి, ఉద్యోగం కోసం ఇక మరీ ఇబ్బంది అనిపిస్తేనే అడుగుతా, లేకపోతే తండ్రి నాకు ఇస్తాడు, తండ్రి ఇస్తాడు ఖచ్చితంగా. ఇక ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అలా నాకు తోడుగా ఉండమని అడగను. ఆ ఉద్యోగం నాకు సరైనదైతే తండ్రి మీ చిత్తమైతే ఆ ఉద్యోగం నాకు చూపించండి, మీరే నాకు ఇవ్వండి, మనుషుల వైపు నేను చూడను. ఇదే ఖచ్చితంగా చెప్పేస్తే తండ్రి సరైన ఉద్యోగాన్ని తండ్రి చూపిస్తాడు. అలా మనం దేవుడికి కృతజ్ఞత చెప్తా ఉంటే, కృతజ్ఞత చెప్తా ఉంటే దావీదు అంత ఆశీర్వదించబడటానికి కారణం ఇదేనండి. కృతజ్ఞత, కృతజ్ఞత, కృతజ్ఞత. తల్లి బాల్యంలో అసలు తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచే గుర్తు చేసుకుని తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పేవాడు. అదే ఆయనకి బ్లెస్ అయింది. దావీదు గారి తర్వాత సొలొమోను ఆశీర్వదించబడ్డాడు. తర్వాత తర్వాత మరి ఆ వంశంలో నుంచి తండ్రి వచ్చాడంటే ఇదే కారణం. మన కుటుంబాలు కూడా ఆశీర్వదించబడాలంటే ఇదే చెయ్యాలి. మీరు ప్రార్థన చేయడం కన్నా ఫస్ట్ తండ్రి చేసిన మేలులే మర్చిపోతే, నువ్వు కొంతలోనే కొంచెంలోనే నువ్వు నమ్మకంగా లేకపోతే ఎక్కువ విస్తారంగా ఇస్తే నువ్వెలా నమ్మకంగా ఉంటావు అని బైబిల్లో వాక్యం ఉంటుంది. మీరు గమనించారో లేదో. కొంచెంలోనే మనం విశ్వాసంగా నమ్మకంతో ఉండాలి అంటే మనం పొందుకున్న వాటన్నిటికీ కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోమని అర్థం. కాబట్టి అలా చేయండి. ఖచ్చితంగా మీకు సంతోషం అనేది దొరికింది, తృప్తి అనేది దొరికింది, మీ కుటుంబం ఆశీర్వదించబడడం కూడా మీరు గమనిస్తారు. కాబట్టి తండ్రి కృప మీకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Praise the Lord.